నమస్తే, తేజ్ న్యూస్ కి స్వాగతం. ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి నిరసన సెగ. నిరసన తెలిపిన మహిళను ఈడ్చుకెళ్లిన పోలీసులు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం శివునిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరికి నిరసన సెగ. నిరుపేదలైన తమకు కాకుండా లక్షలకు లక్షలు ఆస్తులున్న వారికే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారంటూ శివునిపల్లి గ్రామానికి చెందిన పుంజూరి రజిత నాగరాజు దంపతులు ఫ్లెక్సీతో నిరసన. తమకు ఇల్లు ఇవ్వాలని ఎమ్మెల్యేని దండం పెట్టి వేడుకున్న బాధితులు అడ్డుకొని ఫ్లెక్సీని లాగేసుకుని బాధితులను ఈడ్చుకెళ్లిన పోలీసులు.
ఒక్కొక్కరికి ఎకరాలు ఎకరా ఒక ఎకరంలో అమ్ముకుంటే యాభై లక్షల దాకా వస్తాయి తెలుసా? వాళ్ళకి ఇచ్చిండు. నాకు ఇంత భూమి లేదు, నాకు ఒక నాకు ఇల్లు గుడియాలి, నా రేకులు వానత్తా ఉట్టుకపోతాయి. ఒక గంట ఉండమని నా ఇంట్లో ఎండగా ఎండగా వండిన కూరలు ఉన్నాయి, ఖరాబ్ అయిపోతాయి ఎండ వేడికి. వాళ్ళు మొత్తం రేకులన్నా వాళ్ళ భూములు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని వాళ్ళకెత్తాను.